పొద్దు పొద్దున్నే లైవ్లో ఒక సంఘటన చోటు చేసుకుంది. సో తనూజ, భరణి వీళ్ళిద్దరూ కూడా గార్డెన్ ఏరియాలో కూర్చున్నారు. ఈ కిందులో భాగంగా భరణి అంటున్నాడు, తనూజ అసలు నువ్వేంటో నాకు అర్థం కావట్లేదు అంటే, ఏ నాన్న అంటే, మాధురి నేను వెళ్ళిన తర్వాత నీకు చాలా బాగా క్లోజ్ అయింది కదా, సో నేను బయట నుండి కూడా చూసొచ్చాను, బట్ నువ్వెందుకు ఆమెను నువ్వు సేవ్ చేయలేదని అడిగాడు. దీనికి తనూజ ఏం చెప్పింది అంటే, వన్ ఆఫ్ the reason ఏంటి అంటే కనుక నాన్న, హౌస్లో ఉన్న వాళ్ళని బయట ఆడియన్స్ ఎవరినైతే ఎలిమినేషన్ చెయ్యాలి అని అనుకుంటున్నారో వాళ్ళ సమాధానం ప్రకారమే మనం వెళ్ళాలి. సో వాళ్ళు డిసైడ్ అయ్యారు కదా, మాధురి గారిని ఎలిమినేషన్ చెయ్యాలి, గౌరవ్ని ఉంచాలి అని. సో ఆడియన్స్ కోరుకున్నది మనం చెయ్యకుండా మనం ఏదో మనకు నచ్చినట్టు మాధురిని నేను సేవ్ చేసేస్తే ఏమనుకుంటారు? సో ఫైనల్గా వాళ్ళు తీసుకున్న డెసిషన్ మనం తప్పు పట్టినట్టు ఉంటుంది, వాళ్ళని ఎదిరించినట్టు ఉంటుంది. సో అందుకే నేను ఆ కారణం చేత కూడా నేను మాధురి గారిని సేవ్ చేయలేదనే చెప్తాను. అంతేకాకుండా ఇంకొక ముఖ్యమైన కారణం ఏంటి అంటే, ఆవిడ నన్ను సేవ్ చేయొద్దు అని చెప్పారు. సో ఆవిడే సేవ్ చేయొద్దు అన్నప్పుడు సో అలాగే ఎలాగో జనాలు డెసిషన్ తీసుకున్నారు హౌస్లోని మాధురి కన్నా గౌరవ్ కరెక్ట్ అని చెప్పి. సో అందుకే వాళ్ళ డెసిషన్తోనే నేను కూడా ఓకే అంటూ ముందుకు సాగాను నాన్న అంటూ చెప్పుకొచ్చింది తనుజ. దీంతో భరణి అంటున్నాడు, ఏదేమైనా సరే నీ స్ట్రాటజీలు కానీ నీ ఆలోచన విధానం కానీ ఎవ్వరికీ అర్థం కాదబ్బా. ఆడియన్స్ ఏదైతే ఫిక్స్ అయ్యారో నువ్వు కూడా అదే ఫిక్స్ అయ్యి వాళ్ళ మాటకి గౌరవం ఇచ్చావు చూడు, నిజంగా సూపర్ తనూజ అంటూ భరణి పొద్దు పొద్దున్నే తనూజాన్ని ఆకాశానికి ఎత్తుతున్నాడనే చెప్పాలి. మరి నిజంగానే ఆడియన్స్ అయితే దువ్వాడ మాధురిని ఎలిమినేషన్ చెయ్యాలి అని అనుకున్నారు. సో దాని ప్రకారమే తనూజ కూడా మరి దువ్వాడ మాధురిని సేవ్ చెయ్యాలని అనుకోలేదు. ఏదేమైనా సరే తనూజ నిజంగా సూపర్ అనే చెప్పాలి. మరి మీరేమంటారు? తనూజ తీసుకున్న డెసిషన్ కరెక్టేనంటారా లేదనేది కామెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ లైవ్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.